ఈరోజు అన్ని పంటలు దెబ్బతిన్నా వేరుశనగ పంట దాదాపుగా 4.5 లక్షల ఎకరాల్లో పూర్తిగా కూడా తుడిచి పెట్టుకొని పోయింది. కనీసం అంటే ఒక్కొక్క ఎకరాకు 30-35 వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంది. ఈ 4.5 లక్షల ఎకరాల్లో ఒక వేరుశనగకు మాత్రమే 1,600 నుంచి 1,800 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన వైనం ఈ జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఓన్లీ కేవలం ఒక వేరుశనగకు మాత్రమే పెట్టినారు. సర్వస్వం కూడా వేరుశనగ వేసిన వారు పోగొట్టుకున్నారు. ఒక రైతు భరోసా కింద గత ప్రభుత్వమైన 13,500 రూపాయలు ఇస్తుంటే ఈరోజు ఆ పేరునైతే మార్చారు. కానీ ఈరోజు అంతా కూడా అన్నదాత సుఖీ భవ పథకం అని పేరు పెట్టినా కూడా 20,000 ఇస్తామని చెప్పినా కూడా ఇంతవరకు ఇచ్చే పరిస్థితి కూడా ఎక్కడ లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం అనేది కూడా ఎక్కడ కానీ కనపడలేదు. ఈరోజు కూడా ఇప్పటికే రిపోర్ట్లన్నీ కూడా పోయినాయని చెప్పేసి అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ కలెక్టర్ కానీ మేము ఇవన్నీ కూడా దృష్టి తీసుకొని పోతే ప్రభుత్వానికి ఏమో రిపోర్ట్స్ అన్నీ కూడా మేము పంపాం, కానీ ఇంతవరకు కూడా ఏమీ అటువంటి పరిస్థితిగా ఎక్కడి నుంచి రాలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా. నేను ఒకటే కోరుతున్నాను, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు, అందరూ కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే, వాళ్ళది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వారే. ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు ఈ జిల్లాకి. ఎప్పుడు ఎక్కడ ఏ జిల్లాలో లేనంత మంది కూడా ముగ్గురు మంత్రులు కూడా ఈ జిల్లా నుంచి ఈ ప్రభుత్వంలో, ప్రస్తుత ప్రభుత్వంలో కూడా రిప్రజెంట్ చేస్తున్నారు ముగ్గురు కూడా. వారు కూడా రైతాంగం నుంచి, రైతులే, రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే. వారైనా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వెంటనే ఆదుకోవాల్సిన పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది అని కూడా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.